హలో అందరికీ. ఈరోజైతే మేము ఒక చిన్న ట్రిప్ వెళ్ళాలనుకున్నాం. ఈ రోజుతో 10 years అయింది మాకు మ్యారేజ్ అయ్యి. మా 10th anniversary అనమాట ఈరోజు. అందుకే ఉదయాన్నే లేచి రెడీ అయిపోయా. ఇల్లు అయితే ఏమీ సర్దలేదు చూడండి, అంతా చిందరవందరగా అలాగే ఉంచేసా. మా బాబు నేను అయితే రెడీ అయిపోయాము. వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు, బాత్రూమ్ దగ్గరే తిరుగుతా తిరుగుతూ ఉంటాడు. Say you like mamma or Baba?
Mama.
<gasps> I love you.
I love you. అమ్మా, నీకు సన్నమునా బాబానా నానమ్మనా?
నాకు షన్నునే.
ఏ you, you, you.
ఇలా మేమిద్దరం కొంచెం మీటింగ్లో ఉండగా మా ఆయన కూడా రెడీ అయ్యి బయటకు వచ్చాడు. దేవునికి అయితే దండం పెట్టుకుని తర్వాత వాళ్ళ డాడీ ఫోటోకి కూడా దండం పెట్టుకుంటున్నాడు. మా ఇద్దరి మ్యారేజ్ అవ్వడానికి మెయిన్ రీజన్ అయితే మా అంకులే, అంటే మా హస్బెండ్ వాళ్ళ డాడీ. వాళ్ళ నాన్న వల్లే మా పెళ్ళి అయితే అయ్యింది. నిజంగా ఈ రోజుల్లో అయితే అత్త వాళ్ళు కొట్టడం, మామ వాళ్ళు తిట్టడం అట్లంతా ఉంటారు కదా, కానీ మా అంకుల్ అయితే మమ్మల్ని చాలా బాగా చూసుకునేవాడు. బ్యాడ్ లక్ ఇప్పుడైతే లేరు, చనిపోయారు. కొంచెం సినిమాటిక్గా మా ఆయన వచ్చి బొట్టు పెడతాడనమాట ఈరోజు. మేమైతే ఏదైనా కొంచెం లాంగ్ వెళ్ళాలంటే మాత్రం ఈ బైక్లో పోతాము. మామూలుగా టౌన్లో కడపలో తిరగాలంటే మొత్తం మా స్కూటీలోనే తిరుగుతామన్నమాట. మేము వెళ్ళేది కొంచెం లాంగ్, అందుకనేసి బైక్లోనే వెళ్తా ఉన్నాం. అక్కడికైతే మేము మ్యారేజ్ కాకముందు వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తా ఉన్నాం. పుష్పగిరి టెంపుల్ అంటారు కదా, పుష్పగిరి టెంపుల్, అలాగే ఆదినిమ్మాయిపల్లి డ్యామ్ అంటారు కదా, ఆదినిమ్మాయిపల్లి డ్యాము, ఆ రెండు చూడాలనుకున్నాం. ఇది వచ్చేసి దేవుని కడప అంటారు కదా, దేవుని కడపకి వెళ్ళే రూట్ అండి. ఇదిగో ఇక్కడ తొలి గడప అని ఉంటుంది. వెళ్ళే దారిలో అయితే ఇక్కడ వాటర్ ఉంటాయి కదా, ఇక్కడ బోటింగ్ అవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏం చేయట్లేదు, మొత్తం బోట్స్ అన్నీ పగిలిపోవడం అట్లంతా అయిపోయినాయి అక్కడ. కడపలో వినాయక చవితికి వినాయకుని విగ్రహాలు నిమజ్జనం చేస్తారు కదా, ఇక్కడేనండి మొత్తం. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది చూడ్డానికి. మొత్తం డక్స్ కూడా ఉంటాయండి ఇక్కడ, పెంచుకునేవి కాదు, మామూలుగా వాటర్లో ఉండేటివే ఉంటాయి డక్స్ అన్నీ. చాలా బాగుంటుంది. ఇలా వెళ్ళే దారిలో ఇక్కడ దేవుని కడప దగ్గర చిన్న చిన్న పల్లెలు ఉంటాయి కదా, ఆ పల్లెల్లో ఇలా టెంపుల్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా చాలా పాతకాలం నాటి టెంపుల్స్, మొత్తం రాయితో కడతారు కదా అలాంటివి. చాలా మహిమగల టెంపుల్స్ అండి. ఏమైనా కోరుకున్నామంటే ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి. చాలా దూరం నుంచి సందులు గొంతులు అన్నీ తిరిగేసి మెయిన్ రోడ్డుకి అయితే ఎక్కేసాము. నేను మా బాబు ఏమైనా తిరగాలంటే ఖచ్చితంగా తినేటివి ఉండాలి, అందుకనేసి ఇవి కొన్ని తీసుకున్న స్నాక్స్ అవన్నీ. ఇవి రెండు చేతిలో పట్టుకున్నాను, ఒక వాటర్ బాటిల్ అవి. ఇదిగో ఇక్కడ పుష్పగిరి అని. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తారండి, స్ట్రైట్ వెళ్తే చెన్నూరు వస్తుంది. ఇలా లోపలికి వెళ్ళాలి. వెళ్ళే రూట్ అంతా మంచి మంచి పొలాలు అయితే ఉంటాయండి. మొత్తం వరి, అదేంటి తమలపాకు, అవన్నీ పొలాలన్నీ చాలా బాగుంటాయి. వెళ్ళే దారిలో కూడా చాలా మంచి మంచి టెంపుల్స్ అయితే కనపడతా ఉంటాయి మనకి. రూట్ అంతా చాలా ప్రశాంతంగా అనిపించింది. కానీ ఒక చోట ఎక్సర్సైజ్వి కనపడ్డాయండి నాకు. ఈ పల్లెల వాళ్ళందరూ కలిసి ఇక్కడ పెట్టించుకున్నారు. ఇది చాలా బాగుంది కదా ఐడియా. ఊరి ఊరికి ఇలా పెట్టించుకుంటే ప్రతి ఒక్కరూ సన్నగా స్లిమ్గా ఉంటారు బాగా.
అలాగే హెల్తీగా కూడా ఉంటారు కొంచెం ఎక్సర్సైజ్ అవి చేస్తూ ఉంటే. మేము మ్యారేజ్కి ముందు వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడేమో వెళ్తా ఉన్నాం ఇక్కడికి అంతే. ఈ టెంపుల్కి అయితే మేము రిటర్న్ వచ్చేటప్పుడు వెళ్ళామండి. చాలా బాగుంది టెంపుల్. ఇక్కడ వనభోజనాలు అవన్నీ కూడా జరుగుతాయంట. మార్నింగ్ టైం చాలా బాగుంటుంది అని చెప్పారు. మేము వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది, అందుకనేసి ఎవరు లేరు అప్పుడు. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే. అక్కడ గమనించినట్లయితే కొండపైన ఒక టెంపుల్ కనిపిస్తూ ఉంటుంది చిన్నగా. ఆ టెంపుల్కి అంటే పుష్పగిరి టెంపుల్ అంటే అదే, అక్కడికి వెళ్ళాలని వెళ్తూ ఉన్నాము. కానీ అంతా రివర్స్ అయిపోయింది. అక్కడికి వెళ్ళాలంటే ఈ పల్లెలో నుంచి వాటర్ వాగు దాటి వెళ్ళాలన్నమాట. అప్పుడు చిన్న వాగులా ఉనింది, ఇప్పుడైతే పెద్దది అయిపోయింది. నిజంగా కొట్టుకొని పోతారు కదా, అంత ఫ్లో జరుగుతూ ఉంది వాటరు. ఈ ఆదినిమ్మాయిపల్లి డ్యామ్కి మెయిన్ రావడానికి అదే కారణం. చాలా వాటర్ వచ్చాయన్నారు, అందుకని వచ్చాము. ఇదిగో ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా అక్కడ వాగు, ఆ వాగు దాటుకుని అటు సైడ్కి వెళ్ళాలి టెంపుల్కి. ఇప్పుడు చెన్నూరు నుంచి ఆ సైడ్ నుంచి రోడ్డు వేసారంట, మాకు అది తెలియక ఇట్లా వచ్చాము మేము. ఇక్కడ నుంచి వెళ్తారు. ఇప్పుడు చూడండి కిందికి వెళ్తా ఉన్నాం కదా, ఇక్కడ ఎవరో ఎక్కడి నుంచో వచ్చి చిన్న చిన్న గుడారాల్లాగా వేసుకొని ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఈ వాటర్ అన్నీ దాటుకుని అటు సైడ్కి వెళ్తే ఆ టెంపుల్కి వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు ఫ్లో చాలా ఎక్కువ ఉంది, వాటర్ ఎక్కువ అయిపోయినాయి, అందుకనేసి మేము వెళ్ళలేదండి, రిటర్న్ వచ్చేసాము. ఇంకా మళ్ళీ చెన్నూరుకి వెళ్ళి ఏం వెళ్తాంలే అనేసి వెళ్ళలేదు. నెక్స్ట్ టైం వెళ్ళాలి ఖచ్చితంగా. ఈ టెంపుల్కి పోలేకపోయామనేసి వెళ్ళే దారిలో అమ్మవారి టెంపుల్కి వెళ్ళి వెళ్ళాము. నిజంగా ఫ్లో కొంచెం తక్కువ నింటే వెళ్ళిండే వాళ్ళము. చాలా హెవీగా ఉంది వాటర్ ఫ్లో అయితే, లోతు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పారు, అందుకని పోలేదు. అదిగో అక్కడ టెంపుల్ కనిపిస్తుంది కదా, అదే అండి పుష్పగిరి టెంపుల్. చాలా బాగుంటుంది టెంపుల్ కూడా లోపల. ఎవరైనా చెన్నూరు సైడ్ కూడా వస్తే ఖచ్చితంగా వెళ్ళండి, బాగుంటుంది టెంపుల్, చూడ్డానికి బాగుంటుంది, వ్యూ అయితే చాలా బాగుంటుంది. టెంపుల్ చుట్టూ కొండ ఉంటుంది మొత్తము. సరేలే ఏం చేద్దాం బ్యాడ్ లక్ అనుకొని వెనక్కి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చూడండి పెద్ద చెట్టు ఉంది, మర్రి చెట్టు. మా బాబుకు కొన్ని ఫొటోస్ అవి ఇవి తీసుకున్నాం. ఇంకా వెళ్తా ఉన్నాం ఆదినిమ్మాయిపల్లి డ్యామ్కి. నిజంగా ఇంత వాటర్ నేను చూడ్డం ఆదినిమ్మాయిపల్లి డ్యాంలో ఇదే ఫస్ట్ టైము. అసలు ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే ఆ లోపలి వరకు వెళ్ళాను. ఈసారి అయితే చాలా వాటర్ ఉన్నాయి. గేట్లు కూడా కొంచెం కొంచెం లైట్గా ఎత్తుంచారు. ఎన్ని వాటరు అసలు కొట్టుకొని పోతే ఏట్లో కొట్టుకొని పోతాం అంతే. దిగితే అసలు భయం వేసింది, అసలు వదలలేదు నేను షన్నుని కూడా. అక్కడ కింద ఉన్నారు కదా, కిందికి కూడా వెళ్తాను నేను. చూడండి కింద అయితే కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడి వరకు వచ్చిన తర్వాత ఇంకా భయం వేస్తూ ఉంది చూస్తూ ఉంటేనే. ఆ సౌండ్కి సౌండ్ అయితే ఎంత సౌండ్ వస్తూ ఉందో అసలు. చూడండి ఎంత ఫ్లో ఉందో, చూడండి ఎంత వాటర్ పోతా ఉందో. ఇక్కడ నుంచి కిందికి దిగుతారనమాట. దిగి ఫొటోస్ అవి ఇవి ఎత్తుకుంటారు. కానీ నేనైతే హాఫ్ వరకు దిగాను అంతే, ఇంకా దిగలేకపోయా. ఈరోజు ఖాళీగా ఉన్నాం కదా అనేసి ఈ డ్యాము ఇవి చూసిపోదామని వచ్చాము. కానీ ఫ్యామిలీ మొత్తం వస్తే మొత్తం వనభోజనాల్లాగా భోజనాలు అవి చేసుకొని టెంపుల్ చూసేసుకొని బాగా ఇక్కడంతా స్విమ్మింగ్ అవి చేసుకొని బాగా పోవచ్చు. ఈ సైడ్ చేపలు పడతా ఉన్నారు కదా, ఈ సైడ్ అయితే కొంచెం జారిపోయినా కూడా ఇక్కడే ఉంటారండి. కానీ ఆ సైడ్ మాత్రం కొట్టుకోబోతారు ఏట్లోకి. నిజంగా చాలా ధైర్యం వాళ్ళకు మాత్రం. అంత లోపలికి వెళ్ళి మరీ చేపలు పడుతున్నారంటే నిజంగా చాలా ధైర్యం ఉండాలి. కనీసం ఆ సౌండ్ వింటేనే భయం వేస్తూ ఉంది నాకైతే. జస్ట్ వీడియోకి అట్లా కనిపిస్తా ఉందండి, లోపలైతే చాలా భయంగా ఉంది.
చూడు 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 షన్ను చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో. ఒక చోటుకు వచ్చేసరికి తిని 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 మౌత్ అంతా చూడు ఎట్లా అయిపోయిందో. వదలను.
అల్లుడు.
మా హస్బెండ్ అయితే కొంచెం ధైర్యం చేసి కిందికి వెళ్ళి వీడియోస్ తీసుకొని వచ్చాడు. ఇది పైనుంచి వ్యూ కదా, ఇప్పుడు కింది నుంచి కూడా చూపిస్తా పదండి. కింద నుంచి అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా మునగాలి అని వస్తారు కదా, వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. అంత లోపలికి పోకుండా బయటే బాగా మునిగి బాగా ఆడుకోవచ్చు పిల్లలతో వస్తే కూడా. ఇప్పుడు చాలా వాటర్ ఉన్నాయండి. వాటర్ కొంచెం తక్కువ ఉన్నప్పుడైతే కూడా బాగా పిల్లల్ని కూడా కంఫర్ట్గా వదిలేయచ్చు. ఇప్పుడైతే వదలలేం, భయం వేస్తుంది మాకే. ఇక్కడ చూడండి లేడీస్ జెంట్స్ అందరు చేపలు పడతా ఉన్నారు. చేపలు పట్టి ఇక్కడే అమ్ముతారంట ఫ్రెష్గా. ఫ్రెష్గా అప్పటికప్పుడే పట్టిస్తున్నారండి. ఎన్ని కేజీలు కావాలంటే అన్ని కేజీలు. లేడీస్ కూడా పడుతున్నారు ఇక్కడ చేపలు. నిజంగా చాలా గ్రేట్ కదా, వాళ్ళతో పాటు అంత దూరం లోపలికి వాటర్లోకి పోయి పట్టడం అనేది చాలా గ్రేటే. చాలా బాగుంది చూడ్డానికి అయితే కూడా.
అలా డ్యామ్ దగ్గర అంతా కంప్లీట్ చేసుకొని వచ్చే దారిలో అయితే ఇక్కడ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇది చూడండి, అరుగు మధ్యలో చెట్టు, పల్లెలలో చూస్తూ ఉంటాం కదా, కూర్చొని మాట్లాడుకోవడానికి ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆ చెట్టు. పల్లెల్లో అయితే ఊరందరూ వచ్చి అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది చూడండి బోరింగు. మా వాడు ట్రై చేసి ట్రై చేసి వదిలి వెళ్ళిపోయాడు. టెంపుల్ అయితే చాలా విశాలంగా ఉందండి, చాలా బాగుంది. ఇక్కడైతే వనభోజనాలు అవన్నీ బాగా జరుగుతాయంట స్వామి చెప్పారు. లోపల మొత్తం రాయితో చేస్తారు కదా, అట్లా ఉందండి టెంపుల్ అంతా కూడా. గుడి లోపల మొత్తం పక్షులతో సౌండ్స్ అయితే చాలా బాగుంది వినడానికి.
పురాతనం పురావస్థ అంటే మార్కుల ఆర్కియాలజీ, సెంట్రల్ గవర్నమెంట్ ఎండోమెంట్
విశాలాక్షి అమ్మవారు,
మీరు ఎక్కడ? నేను కడప కడప. మంచిదే, అయితే మంచిదే కదా కాబట్టి.
దక్షిణ కాశీ విశ్వనాథ స్వామి.
తడిసిపోతా.
చూడు, వినాలి చెప్పినప్పుడు.
ఇటు పక్క నుంచి పో. నేను బోరింగ్ కొడతా ఉంటా, నువ్వు వాటర్ వస్తుంది. హ్యాండ్ వాష్ చేసుకొని వాటర్ తాగు. తాగు.
టూ హ్యాండ్స్తో తాగు.
తాగాల, తాగొచ్చు. అంటే
నేను
నువ్వు కొట్టేజే, నువ్వు కొట్టు.
కొట్టు, మా అమ్మ తాగుతుంది. దా చెప్తా, నేను చెప్తా. ఇట్లా కాదు, ఇట్లా టూ హ్యాండ్స్తో పట్టుకొని అట్లా తాగాలి.
అట్లా నాకు ఇయర్లోకి పోతాయి. అద్దో దా రా. స్లిప్పర్స్ వేసుకో.
సరదాగా ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా అలా వెళ్ళి తిరిగి వస్తే చాలా బాగుంటుంది మనసుకి ప్రశాంతంగా. మేము అలా సరదాగా అన్నీ తిరిగేసి వచ్చేసామండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.